Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య మెదడువాపు వ్యాధి. అసలు ఈ మెదడువాపు వ్యాధి అంటే ఏమిటో వివరిస్తారండి.
మెదడు వాపు వ్యాధి అనేది ఒక సూక్ష్మజీవి దాడి చేయడం వల్ల వచ్చే సమస్య. అందుకని దీన్ని ఆయుర్వేద శాస్త్రంలో జనపదోధ్వంస వ్యాధులను తెలియజేశారు. ఇది అర్బోవైరస్ అనే ఒక సూక్ష్మజీవి దాడి చేయడం వల్ల వచ్చే సమస్య. దీన్నే ఆధునిక పరిభాషలో జపనీస్ ఎన్సెఫలైటిస్ అంటారు. అయితే ఇది పందుల ద్వారా సోకుతుందని చెప్పని మన యొక్క పరిశోధనలో తేలింది. ఇక్కడ పందులు కావచ్చు లేక ఇతర జంతువులు ఏవైనా కావచ్చు, ఈ అర్బోవైరస్ అనేది వాటి శరీరంలో ఉంటుంది. వాటిలో ఉన్నప్పుడు వాటికి ఎలాంటి హాని కలగదు. అయితే అలాంటి సూక్ష్మజీవులు మన శరీరంలోకి చేరినప్పుడు మాత్రమే సమస్య. ఇవి ఏ విధంగా చేరుతాయంటే, దోమలు వాటినెళ్ళి కుట్టినప్పుడు ఆ దోమల్లోకి ఆ యొక్క సూక్ష్మజీవుల యొక్క కొన్ని భాగాలు కానీ, లేకపోతే వాటి యొక్క గుడ్లు కానీ, లేదా వాటి సారం దోమల్లోకి చేరిన తర్వాత ఆ దోమల్లో పది నుంచి పదిహేను రోజుల తర్వాత అవి వృద్ధి అయ్యి మనిషి మీద దాడి చేసినప్పుడు కానీ, లేదా ఈ దోమలు మనిషిని కుట్టినా, చిన్నపిల్లలను కుట్టినా ఆ యొక్క అర్బోవైరస్ అనేది మనిషిలోకి చేరుతుంది. ఇలా చేరగానే మన శరీరంలోని రోగనిరోధక వ్యవస్థ అలాంటి వాటిని నాశనం చేస్తుంది. సరిపడినంత రోగనిరోధక శక్తి లేకపోతేనే ఈ సమస్య ఎక్కువ అవుతుంటుంది. అంటే మొత్తం శరీరం మీద ఇవి దాడి చేస్తాయి. అలాంటి పరిస్థితుల్లో ఎక్కువగా మెదడు మీద ప్రభావం చూపి మెదడు యొక్క నరాలను, మెదడు వ్యవస్థను కుంచించుకుపోయేటట్టు తయారు చేస్తుంది. కాబట్టి దీన్ని మెదడు వాపు వ్యాధి అన్నారు. ముఖ్యంగా ఈ యొక్క వైరస్ మన శరీరంలోకి చేరిన తర్వాత పది పదిహేను రోజుల తర్వాత జ్వరము, తలనొప్పి, ఒళ్ళంతా పట్టేసినట్టు ఉండడం, నీరసం ఇవన్నీ ప్రారంభమవుతాయి. శరీరం అంతా క్షీణించిపోయినట్టు, కాళ్ళు చేతులు వేలాడేసినట్టు, అంటే తోటకాడలాగా వేలాడిపోతున్నారంటారు. అలా తయారైనట్లయితే మనం మెదడు వాపు వ్యాధి వచ్చిందని చెప్పని గుర్తించవచ్చు. అంతేకాక ముఖ్యంగా మెదడుకు సంబంధించిన సమస్యలు ఎక్కువ అవుతాయి. ఇక్కడ వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడడం కానీ, లేకపోతే అది పని చేయకపోతే అసలు మాటలు సరిగా మాట్లాడలేకపోవడం, నీరసంగా ఉండడం, ఒక్కొక్కసారి తలంతా బాగా నొప్పి ఎక్కువైపోతుండడం, ఒక్కొక్కసారి తలలో వాపు వచ్చినట్టు ఉండడం, ఇలాంటి లక్షణాలు కనపడతాయి. అయితే దీన్ని గుర్తించాలంటే తీవ్రమైన పరిస్థితుల్లో మాత్రమే కొన్ని పరీక్షల ద్వారా గుర్తించవచ్చు. ఒక్కొక్కసారి ఇవి తీవ్రమయ్యి ప్రమాదకరంగా మారి ప్రాణాపాయం అవ్వచ్చు. ఇది వచ్చిన తర్వాత అసలు ఔషధం లేదని చెప్పచ్చు. ఎందుకంటే తీవ్రమైన స్థాయిలో మాత్రమే బయటపడుతుంది కనుక అప్పటికప్పుడు మనం ఏ ఔషధాన్ని ఇచ్చి వెంటనే నివారించుకోలేము. కనుక దీన్ని ముందుగానే గుర్తించి చికిత్స చేసుకోవాలి.
సుబ్రహ్మణ్యం గారు, మెదడువాపు వ్యాధి రాకుండా ఉండేందుకు ఆయుర్వేదంలో ఉన్న ఔషధాలేమిటో వివరిస్తారా అండి?
మెదడు వాపు వ్యాధి వచ్చిన తర్వాత ఔషధాలు లేవు. అందుకని రాకుండా కాపాడుకోవాలి. ఇక మనకు అందుబాటులో ఉండే మూలికల్లో మంచి ఔషధ మూలిక గంధక చూరాలు. ఈ గంధక చూరాలకు బ్యాక్టీరియాలను కానీ, వైరస్లను కానీ, సూక్ష్మక్రిములను కానీ, ముఖ్యంగా శరీరంలో చేరిన వాటిని నశింపచేయగలిగే శక్తి ఉంది. వీటిని మీరు తాజాగా ఉన్నదాన్ని సేకరించుకొని దోరగా వేయించి దంచి చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. తరువాత కావాల్సిన మంచి ఔషధం త్రికటు. శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు ఈ మూడింటిని త్రికటు అంటారు. వీటిని దోరగా వేయించుకొని చూర్ణం చేసుకోవాలి. ముఖ్యంగా వీటిని సమాన మోతాదులో తీసుకొని దోరగా వేయించుకొని చూర్ణం చేసుకొని ఆ చూర్ణం యాభై గ్రాముల మోతాదులో ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో త్రికటు చూర్ణం కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన ఔషధం నాగకేసరాలు. దోరగా వేయించుకొని తర్వాత చూర్ణం చేసుకోండి. అలా తయారు చేసుకున్న చూర్ణం ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధం వాయువిడంగాలు. వాయువిడంగాలకు కూడా మన శరీరంలో చేరిన బ్యాక్టీరియాలను, వైరస్లను, పురుగులను, సూక్ష్మజీవులను నశింపచేయగలిగే గుణం ఉంది. అందుకని దీనిని కూడా ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకొని కొద్దిగా వేయించి తర్వాత చూర్ణం చేసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధం ఆకుపత్రి. ఆకుపత్రి చాలామందికి తెలిసిందే, బిర్యానీ ఆకు అనగానే చాలామందికి అర్థమవుతుంది. దీన్ని ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకొని చూర్ణం చేసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో మంచి ఔషధం నేలవేము. ఇక్కడ నేలవేము తాజాగా ఉన్నది అంటే పచ్చిగా ఉన్నదాన్ని సేకరించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో అన్ని చోట్ల పెరుగుతుంటుంది. అలా పచ్చిగా ఉన్నదాన్ని దంచి రసం తీసుకొని ఆ రసాన్ని వంద మిల్లీలీటర్ల మోతాదులో తీసుకోవాలి. ఒకవేళ పచ్చిది లేనప్పుడు ఈ యొక్క చూర్ణం, ముఖ్యంగా మార్కెట్లో లభించే ఎండిన చూర్ణాన్ని ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకొని ఔషధానికి కలుపుకోవాలి. ఇప్పుడు ఔషధానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. ఈ ఔషధ మూలికలన్నీ బాగా కలిపి ఒక కల్వంలోకి వేసి నూరాలి. నేలవేము రసం లభించినట్టయితే నేలవేము రసం కలుపుకుంటూ బాగా నూరుతున్నట్లయితే మెత్తగా మాత్ర కట్టుకొస్తుంది. అలా వచ్చిన తర్వాత కుంకుడు గింజంత సైజులో మాత్రలు తయారు చేసుకోవాలి. అలా పచ్చి నేలవేము రసం దొరకనప్పుడు మీరు తగినంత నీటిని కలిపి బాగా నూరుకొని మాత్రలు తయారు చేసుకోవచ్చు. ఇలా కుంకుడు గింజంత సైజులో మాత్రలు తయారు చేసుకొని ఒక గాజు సీసాలో దాచుకొని రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం రెండు రెండు మాత్రలు చొప్పున ఆహారానికి ముందు తీసుకోవాలి.
ఇలా నిత్యం తీసుకుంటున్నట్లయితే ఈ జ్వరం యొక్క లక్షణాలు, దగ్గు, తలనొప్పి ఇలాంటివి ఏవైనా లక్షణాలు కనపడుతున్నట్లయితే వెంటనే ఈ ఔషధం ఉపయోగించండి. ఈ యొక్క మెదడువాపు వ్యాధి లాంటివి రాకుండా కాపాడగలుగుతుంది. మంచి రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అందుకని ఇలాంటి ఔషధాన్ని తయారు చేసుకుని మీరు ఉపయోగించుకొని ఈ మెదడువాపు లాంటి సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు.
Jeevanajyothi.